Welcome to Prajanadi news.
We want justice. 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 G O number one one five ను రద్దు చేయాలి. G O number one one five ను రద్దు చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్లందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్లందరినీ రెగ్యులర్ చేయాలి. We want justice. We want justice. We want justice. G O number one one five ను రద్దు చేయాలి. G O number one one five ను రద్దు చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్లందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్లందరినీ రెగ్యులర్ చేయాలి. We want
One one five అనే జీవోని రిలీజ్ చేసిందండి. ఏఎన్ఎం టు జిఎన్ఎం వాళ్ళు ఆల్రెడీ పీరియడ్లో ఉండి జాబ్లో ఉంటుండి మాకు మళ్ళీ వాళ్ళనే జిఎన్ఎం మా పోస్టులను వాళ్ళకి ఇస్తున్నారు. ఇది కరెక్ట్ అయితే కాదు. మేము చాలా సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ నర్సింగ్ వ్యవస్థలో ఉన్నాము. రెండు వేల పది నుంచి రెగ్యులర్ పోస్టులు అనేవి తీయలేదు మాకు. ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలు అయింది. ఆల్రెడీ రెగ్యులర్గా ఉన్న వాళ్ళని ఏఎన్ఎం వాళ్ళని వాళ్ళకి ప్రమోషన్స్ ఉంటాయి, ఏవి విహెచ్ పిహెచ్ చాలా ఉంటాయి. అలాంటివన్నీ వదిలేసి జిఎన్ఎం చేశారని ఒకే ఒక్క అర్హతతో ఉంటే ఇక్కడ ఎంఎస్సీ చేసి బీఎస్సీ చేసిన వాళ్ళు ఈ రోజు ఇదే శాలరీకి పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. దీనికి కనీసం పిఆర్సీ ఈ రోజు వరకు కూడా ఎవ్వరికి పెరగట్లేదు కదా. కనీసం రెగ్యులర్ చేసే విధానం కూడా ఏ గవర్నమెంట్ కూడా ఆలోచించట్లేదు. ఇదే జీతంతో వాళ్ళకి ప్రభుత్వాలు రిలీజ్ అవుతున్నాయి, కొత్త ప్రభుత్వాలు వస్తున్నాయి, పప్పు ఉప్పు ధరలు పెరిగిపోతున్నాయి, ఇంటి ధరలు పెరిగిపోతున్నాయి, కానీ మా జీతాలు మాత్రం పెరగట్లేదు. ఇలా ఉంటుండగా ఈ పరిస్థితిని మేము ఎదుర్కోవడానికి కష్టంగా ఉన్నప్పుడు ఏఎన్ఎం వాళ్ళని జిఎన్ఎం చేయడం ఎంతవరకు కరెక్ట్? ముందు మమ్మల్ని అందరినీ కాంట్రాక్ట్ల వ్యవస్థలో ఉన్న వాళ్ళందరినీ రెగ్యులర్ చేసి అప్పుడు ఏఎన్ఎం వాళ్ళకి వాళ్ళకి మాలాగే నోటిఫికేషన్ ఇచ్చి అప్పుడు వాళ్ళకి కూడా అర్హత ఉంటే మెరిట్లో ఉంటే తీసుకోమనండి. వాళ్ళు ఇన్ సర్వీస్ ఏఎన్ఎం సర్వీస్ తీసుకోకుండా మేము కూడా ప్రైవేట్ క్లినిక్స్లో చేసాం, ఆ సర్వీస్ ఏమీ గవర్నమెంట్ తీసుకోలేదు, ఓన్లీ గవర్నమెంట్లో చేసిన సెక్షన్స్ మాత్రమే తీసుకుంది. అలాగే వాళ్ళకి ఆ ఇన్ సర్వీస్ ఉంచి మమ్మల్ని తీసుకోమనండి. తర్వాత నెక్స్ట్ మాకు వచ్చే నష్టం కూడా ఉంది సార్ దీంట్లో. రేపు పొద్దున్న వాళ్ళు ఏమైనా ప్రమోషన్స్ గట్రా వెళ్తే మాకన్నా ముందు వాళ్ళే వెళ్తారు. మా బీఎస్సీ ఎంఎస్సీ చేసిన వాళ్ళు జిఎన్ఎంస్ కాకుండా ఏఎన్ఎం టు జిఎన్ఎంకి వచ్చిన వాళ్ళు మాత్రమే ప్రమోషన్స్కి వెళ్తే ఆల్రెడీ వీళ్ళు ఉన్న వాళ్ళందరూ ఏంటి సార్? ఇది కరెక్ట్ పద్ధతి కాదు. వెంటనే జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ని రద్దు చేసి కాంట్రాక్ట్లో ఉన్న స్టాఫ్ అందరినీ రెగ్యులర్ చేయాలి. ఈ రోజు మాకు ఉంది సార్, మేము కూడా బాయ్కట్ చేయొచ్చు, కానీ మాకు ఉద్దేశం లేదు. పేషెంట్స్ని ఇబ్బంది పెట్టకూడదనే ఒకే ఒక దృక్పథంతో ఈ రోజు విధుల్లో ఉంటూ మేము ఈ ధర్నాన్ని కొనసాగిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే దీనికి సరైన పరిష్కారం చేసి వెంటనే G O number one one five మీద కఠిన చర్యలు తీసుకొని దాన్ని రద్దు చేసే విధానం చేయాలని కోరుకుంటున్నాం.
We want.